Hi EAPCET twenty twenty five students, welcome back to my channel A P EAPCET. ఈ రోజు నుంచి అయితే ప్రవేశాలకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఒక సమస్య వచ్చి పడింది ఇక్కడ. ఉన్నత విద్యా సంస్థలలో కన్వీనర్ కోటా సీట్ల రిజర్వేషన్పై ఇంకా అనుమానం, ఇంకా సందిగ్ధత అయితే వచ్చిందంట వీళ్ళకి. కన్వీనర్ సీట్లు ఎంతమందికి రావాలి, మరి ఎలా ఇవ్వాలి, ఇంప్లిమెంటేషన్ ఎలా ఇవ్వాలి, కన్వీనర్ సీట్లు రిజర్వేషన్స్ ఏ కేటగిరీ వాళ్ళకి ఎలా ఇవ్వాలి, మరి ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఎస్వియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో ఉన్న కన్వీనర్ సీట్లను ఏ విధంగా ఇస్తారు? నేటి నుంచి ఏపీ ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ. ఏపీ ఉన్నత విద్యా సంస్థలో కన్వీనర్ కోటా ప్రవేశాల రిజర్వేషన్లపై సందిగ్ధత నెలకొంది. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయినందున రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయినందున ఉన్నత విద్యా సంస్థలో కన్వీనర్ కోటా ప్రవేశాలపై ఏ విధానం పాటించాలన్న దానిపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఇప్పటికే తెలంగాణలో కన్వీనర్ కోటా ఏపీ విద్యార్థులకు అవకాశం లేకుండా పోయింది. అక్కడ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆల్రెడీ ఏంటంటే తెలంగాణ మరి ఎప్సెట్ రాయాలంటే ఆంధ్రప్రదేశ్ they are not allowed. అక్కడ ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది, తెలంగాణ ప్రభుత్వం యొక్క జీవో రా రిలీజ్ చేసింది. A P students not eligible to write the Telangana EAPCET twenty twenty five. మరి ఏపీలో పాత విధానమే కొనసాగుతుందా లేదా కొత్త రిజర్వేషన్ విధానం తీసుకొస్తారనే దానిపై ఇంకా నిర్ణయం వెలువడలేదు. మరోవైపు ఈఏపీ సెట్తో సహా ఈ సెట్ ఐసెట్లకు ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ ప్రకటనలు అయితే విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారమే ఈఏపీ సెట్ దరఖాస్తుల స్వీకరణ శనివారం నుంచి అయితే ప్రారంభం కానుంది. ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మొదట ఈ నోటిఫికేషన్ కొన్ని రోజులు వాయిదా వేసి రిజర్వేషన్లపై జీవో ఇచ్చిన తర్వాత విడుదల చేయాలని అధికారులు భావించారు. ఇది ఎందుకంటే రిజర్వేషన్ల మీద క్లారిటీ లేదమ్మ ఇంతవరకు, ఇప్పటి వరకు రిజర్వేషన్ మీద క్లారిటీ లేదు. చివరికి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన కన్వీనర్ కోట రిజర్వేషన్ అమలు ప్రభుత్వం ఇచ్చే జీవో ఆధారంగా ఉంటుందని నిబంధనలు పెట్టి నిబంధన పెట్టి జస్ట్ రూల్ పెట్టి శుక్రవారం రాత్రి అయితే మరి వీళ్ళు వీళ్ళు రిలీజ్ చేయడం అయితే జరిగింది, నిర్ణయం తీసుకున్నారు. మరి చూసినట్టయితే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రిజర్వేషన్లకు సంబంధించి ఇచ్చే ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయో లేదా అన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ రిజర్వేషన్స్కి జీవో అని ఒక నోట్ అయితే మెన్షన్ చేస్తారు. ఇంకా ఇంకా తేలల ఏక మరి కన్వీనర్ కోట ఎస్వి ఎలా ఉండాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఆంధ్ర యూనివర్సిటీ, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలు మూడు ప్రాంతాలు ఉండే అభ్యర్థులు విద్యార్థులు విద్యా ఉద్యోగ అవకాశాలు నష్టపోకుండా ఉండేందుకు ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డిని అను అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం ఉమ్మడి ఏపీలో ఉన్నత విద్యా సంస్థల సీట్లను ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర, ఉస్మానియా యూనివర్సిటీ వారిగా భర్తీ చేస్తున్నాయి. విభజన చట్టం ప్రకారము పదేళ్ళు ఉమ్మడిగానే ప్రవేశాలు కొనసాగుతాయి.
మరి చూసినట్టయితే ఇరవై ఇరవై నాలుగు జూను టూతో ఈ పదేళ్ళు గడువు ముగిసింది. ఏపీలోని విద్యా సంస్థలు Andhra university, Venkateswara university region అమలుకు అమలు చేస్తారా లేదంటే రాష్ట్రం మొత్తము యూనిట్గా చేస్తారనేది తెలియదు. అంటే నాకు తెలిసి ఈ రాష్ట్రం మొత్తం ఒక యూనిట్గా చేసుకుంటే మంచిది. ఎందుకంటే తెలంగాణలో ఒకే ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో ఓన్లీ వన్ యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. కాబట్టి ఒక యూనిట్గానే చేస్తే మరి మంచిది. అక్కడ ఏంటంటే రెండు ఉన్నాయి, ఆంధ్ర యూనివర్సిటీ మరి ఎస్వి ఉంది. అలా ఉండదే పదమూడు రాష్ట్రాలు ఏపీ. ఈ పదమూడు రాష్ట్రాలు ఏపీకి మళ్ళీ రెండు రీజన్లు దాటి అది కొంచెం మంచిది కాదేమో అనిపిస్తుంది నాకు కూడా. ఒకటే ఉంటే ఏంటంటే అక్కడ స్టూడెంట్స్ ఇక్కడ స్టూడెంట్స్ అంతా వాళ్ళకి సీట్స్ ఈక్వల్గా సమానంగా వచ్చే అవకాశం అయితే ఉంది అనిపిస్తుంది. మరి ఇక్కడ మరి తెలంగాణలో ఆ ప్రాబ్లం లేదు కాబట్టి ఓన్లీ ఓయి ఎవడు ఎక్కడైనా చేరవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. స్థానికత ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందా లేదంటే ninety five percent quota quota పెడతారనేది దానిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం దరఖాస్తులు స్వీకరిస్తున్న వీటికి ముందే స్పష్టత వస్తే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాయాలా వద్దా అనేది నిర్ణయించుకుంటారంట. వీళ్ళు పరీక్షలు రాసిన తర్వాత రిజర్వేషన్ విధానం మార్చితే విద్యార్థులకు ఇబ్బంది పరిస్థితి తలెత్తుతుందని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. ఇప్పుడు ఏపీలోని విద్యా సంస్థలు ఆంధ్ర మొత్తం ఉన్నాయి, లేదా రాష్ట్రం మొత్తం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా చేస్తారా మొత్తం? ఇక ఏపీ మరి మరి ఆంధ్ర యూనివర్సిటీ లేదు, ఎస్వి లేదు, మొత్తం ఒకటే యూనివర్సిటీ చేస్తారనేది ఇంకా స్పష్టత అయితే రాలేదు. స్థానికతకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందా లేదా నైంటీ ఫైవ్ పర్సెంట్ కోత కోత పెడతారనేది లేదు. ఇంకా మరి గవర్నమెంట్ అయితే సందిగ్ధంలోనే ఉంది స్టూడెంట్స్. మరి చూద్దాం ఎట్లా మరి నిర్ణయము ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాము. All the best, thank you, bye.